ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharath. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పద్దెనిమిదవ శ్లోకం. అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్తా శరీరిణ అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ భౌతిక శరీరము మాత్రమే నశించున్నది, అందున్న జీవాత్మ నాశరహితమైనది, కొలువ శక్యము కానిది మరియు నిత్య శాశ్వతమైనది. కావున ఓ భరతవంశీయుడా, యుద్ధం చేయుము. స్థూల శరీరము యథార్థముగా మట్టితో తయారైనదే. మట్టియే కూరగాయలుగా, ఫలములుగా, ధాన్యముగా, పప్పు దినుసులుగా మరియు గడ్డిగా మారుతుంది. ఆవులు గడ్డి మేసి పాలను ఉత్పత్తి చేస్తాయి. మనము మనుష్యులము ఈ ఖాద్య పదార్థములన్నీ భుజించగా అవి మన శరీరంగా మారుతాయి. కాబట్టి శరీరము మట్టితో తయారైందని అనడంలో అతిశయోక్తి లేదు. మరణ సమయంలో ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత శరీరం మూడు రకాలుగా అంతమవ్వవచ్చు: క్రిమి, విద్ లేదా భస్మ.
అది కాల్చివేయబడితే భస్మంగా మారి మట్టిగా అయిపోతుంది. లేదా పాతిపెట్టబడితే క్రిమి కీటకాలు దాన్ని తిని మళ్ళీ మట్టిగా మారుస్తాయి. లేదా నదిలో విసిరివేయబడవచ్చు. అప్పుడు నీటి ప్రాణులు దాన్ని తమ ఆహారంగా చేసుకొని వ్యర్థంగా విసర్జిస్తాయి. చిట్ట చివరికి సముద్ర గర్భంలోని మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్రకారంగా జగత్తులో మట్టి ఒక అద్భుతమైన పరిణామ చక్రానికి లోనవుతుంది. అది ఖాద్య పదార్థాలుగా మారుతుంది. శరీరాలు ఆ ఖాద్య పదార్థాలతో తయారవుతాయి. మరలా ఈ శరీరాలు తిరిగి మట్టిలోనికే చేరుతాయి. బైబిల్ ఇలా పేర్కొంటుంది, నీవు మట్టియే కనుక నీవు తిరిగి మట్టిలోనికే తిరిగి చేరుతావు. For dust thou art and unto dust thou shalt return. Genesis three point nineteen. ఈ వాక్యం భౌతిక శరీరాన్ని ఉద్దేశించింది. srikrisjna అర్జునుడితో ఇలా చెప్తున్నాడు, ఆ భౌతిక శరీరంలోని నిత్యమైన నాశరహితమైన అస్తిత్వం ఒకటి ఉంది. అది మట్టితో చేయబడలేదు. అదే దివ్య జీవాత్మ, నిజమైన నేను. య ఏనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఆత్మ ఇతరులను చంపును అని భావించేవారు, ఆత్మ ఇతరులచే చంపబడును అని భావించేవారు ఇద్దరు అజ్ఞానులే. నిజానికి ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేతను చంపబడదు. మనలను మనం ఈ భౌతిక శరీరమే అని అనుకోవడం వలన మరణము అనే భ్రాంతి కలుగుతుంది. రామాయణం దీన్ని ఈ విధంగా వివరిస్తుంది. జౌ సప్నే సిర కాటై కోయి బిన్ జాగే నధూరి దుఃఖ హోయి. మన తల తెగిపోతున్నట్టుగా కల వస్తే ఆ నొప్పి అనుభూతి మనం నిద్రలేచే వరకు ఉంటుంది. కలలో జరిగిన సంఘటన ఒక భ్రాంతి, కానీ దాని వలన కలిగిన నొప్పి అనుభవం మనకు నిద్ర లేచి ఆ భ్రాంతిని పోగొట్టుకునే వరకు బాధిస్తూనే ఉంటుంది. అదేవిధంగా మనం ఈ శరీరమే అన్న భ్రాంతిలో మనం మరణానికే భయపడతాము. జ్ఞానోదయమైన జీవులకు ఎవరికైతే ఈ భ్రాంతి తొలగిపోతుందో వారికి మరణం యొక్క భయం నశిస్తుంది.
ఎవరూ కూడా ఎవరిని చంపలేరు అన్నప్పుడు మరి హత్య చేయడం దండించవలసిన నేరం ఎలా అవుతుంది అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. దీనికి సమాధానం ఏమిటంటే, శరీరం అనేది జీవాత్మ యొక్క వాహనం. ఏ ప్రాణి యొక్క వాహనాన్ని ధ్వంసం చేయడమైనా హింస చేసినట్టే, అది నిషిద్ధం. వేదములు స్పష్టంగా మా హింస్యాత్ సర్వభూతాని, ఎవరి పట్ల హింసకు పాల్పడవద్దు అని ఉపదేశిస్తున్నాయి. నిజానికి వేదాలు జంతువులను చంపడం కూడా నేరంగా పరిగణిస్తాయి. కానీ కొన్ని సందర్భాలలో నియమాలు మారుతాయి, హింస కూడా అవసరమవుతుంది. ఉదాహరణకు, పాము కాటు వేయడానికి వస్తున్న సమయంలో మారణాయుధాలతో దాడి చేయబడవ చేయబడి చేయబడడం, జీవనాధారం లాక్కోబడినప్పుడు ఆత్మరక్షణ కొరకు హింస అనుమతించబడుతుంది. ఈ ప్రస్తుత పరిస్థితిలో అర్జునుడికి సరైంది ఏమిటి? హింసన లేదా అహింసన? ఎందుకు? srikrisjna Bhagavad Gita ఉపదేశం ద్వారా అతనికి విపులంగా విశదీకరిస్తాడు. ఈ వివరణలో ఉపదేశ విషయం తేటతెల్లం చేయడానికి అమూల్యమైన దివ్య జ్ఞానము లోకానికి వెల్లడి చేయబడుతుంది. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయా అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు పుట్టుక లేదు, ఎన్నటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉండి ఇక ముందు ఎప్పుడైనా అంతమైపోదు. ఆత్మ జన్మలేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, వయోరహితమైనది. శరీరం నశించిపోయినప్పుడు అది నశించదు. పుట్టుకకు మరణానికి అతీతమైన ఎల్లప్పుడూ ఉండే ఆత్మ యొక్క శాశ్వత నిత్యమైన తత్వం ఈ శ్లోకంలో చక్కగా వివరించబడింది. ఆ ప్రకారంగా ఆరు రకాల మార్పులు దానికి లేవు. అస్తి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి. గర్భవాసం, పుట్టుక, పెరుగుదల, పునరుత్పత్తి, తరుగుదల మరియు మరణించుట, ఇవి శరీరం యొక్క పరిణామాలు, ఆత్మకు వర్తించవు. మనం అనుకునే మరణం కేవలం శరీర వినాశనం మాత్రమే. కానీ నిత్యమైన ఆత్మ శరీరంలో కలిగే మార్పులచే ప్రభావితం కాదు.
వేదాల్లో ఈ విషయాన్ని చాలాసార్లు ప్రతిపాదించారు. కఠోపనిషత్తులో ఒక మంత్రం దాదాపు ఈ భగవద్గీత శ్లోకంలాగానే ఉంది. న జాయతే మ్రియతే వా విపచ్చిన్ నాయం కుతచ్చిన్ న భువ న భూవ కచ్చిత్ న బభూవ కచ్చిత్ అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. One point two point eighteen. ఆత్మకు పుట్టుక లేదు, దానికి మరణం లేదు, అది దేని నుండి ఉద్భవించేది కాదు, ఏదీ కూడా దాని నుండి ఉద్భవించలేదు. అది జన్మలేనిది, సనాతనమైనది, నిత్యమైనది, వయోరహితమైనది. శరీరం నశించినప్పుడు అది నశించదు. బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా పేర్కొంటుంది. నవా ఏష మహాన్ అజ ఆత్మజరో మరో మృతోభయ four point four point twenty five. ఆత్మ మహిమాన్వితమైనది, పుట్టుకలేనిది, మరణం లేనిది, వృద్ధాప్యం లేనిది, శాశ్వతమైనది మరియు భయరహితమైనది.